Vemulawada mahashivaratri వేడుకల కోసం రాజన్న ఆలయం ముస్తాబైంది. వేడుకలకు మన రాష్ట్రంతో పాటు ఏపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ల నుంచి సుమారు నాలుగు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉండటంతో ఇప్పటికే మంత్రి కేటీఆర్ అధికారులతో రివ్యూ నిర్వహించారు. దేవాదాయ శాఖ commissioner Anil Kumar, collector Anurag Jayanti, E O Krishnaprasad ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. సుమారు మూడు పాయింట్ సున్నా మూడు కోట్ల రూపాయలతో పనులు చేస్తున్నారు. నాలుగు వందల వసతి గదులు మాత్రమే ఉండటంతో గుడి చెరువు గ్రౌండ్లో చలువ పందిళ్లు వేశారు. తాగునీటి వసతితో పాటు స్నానాల ఘాట్లు, మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. రాత్రి జాగరణ చేసే భక్తుల కోసం శివార్చన కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికోసం దేశవ్యాప్తంగా కళాకారులు తరలివచ్చారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ఆలయ సిబ్బందితో పాటు ఇతర జిల్లాల నుంచి మున్సిపల్ కార్మికులు, తాత్కాలిక కార్మికుల సేవలను ఉపయోగించుకుంటున్నారు. నాలుగు లక్షల లడ్డూలు, పది క్వింటాల పులిహార సిద్ధం. శుక్రవారం నుంచి మూడు రోజుల పాటు జరిగే జాతరకు వచ్చే భక్తుల కోసం అధికారులు నాలుగు లక్షల లడ్డూలు, పది క్వింటాల పులిహార సిద్ధం చేస్తున్నారు. వంద గ్రాములతో లడ్డూలు, రెండు వందల యాభై గ్రాములతో పులిహార ప్యాకెట్లు ఉండనున్నాయి. వంద గ్రాముల లడ్డు ఇరవై రూపాయలు, ఐదు వందల గ్రాముల లడ్డు వంద రూపాయలు, పులిహార పదిహేను రూపాయలకు అమ్మనున్నారు. కౌంటర్లోనే కాకుండా దర్శనం చేసుకుని బయటకు వెళ్లే మార్గాల్లో ప్రసాదాన్ని అందుబాటులో ఉంచనున్నారు. ఎనిమిది వందల యాభై స్పెషల్ బస్సులు. ఉత్సవాల కోసం ఎనిమిది వందల యాభై ప్రత్యేక జాతర బస్సులను నడుపుతున్నామని ఆర్టీసీ అధికారులు చెప్పారు. Vemulawada bus stand, Kamareddy depot, Nizamabad, Warangal, Narsampet, Karimnagar one, Karimnagar two, Hyderabad రూట్ల నుంచి స్పెషల్ బస్సులు వేశారు. vemulawada బస్టాండ్ నుంచి ఆలయం వరకు వెళ్లడానికి ఇరవై నాలుగు గంటల పాటు నడిచేలా పద్నాలుగు మినీ బస్సులను సిద్ధం చేశారు. ఈ సేవలు ఉచితమని చెప్పారు. పదకొండు అత్యవసర వైద్య సేవా కేంద్రాలు. భక్తులకు వైద్య సాయం కోసం పదకొండు అత్యవసర కేంద్రాలు, నూట అరవై మూడు మంది వైద్య సిబ్బందిని నియమించామని డీఎంహెచ్ఓ డాక్టర్ సుమన్ మోహన్ రావు తెలిపారు. జాతర జరిగే ప్రాంతాలైన తిప్పాపూర్, జగిత్యాల బస్టాండ్ ఏరియాలు, నాంపల్లిగుట్ట, అమ్మవారి కాంప్లెక్స్, రాజేశ్వరపురం ప్రధానాలయం ముందు భీమేశ్వర ఆలయం వద్ద సంస్కృత కళాశాలలో ఎమర్జెన్సీ హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. వేములవాడకు వచ్చే అన్ని దారుల్లో అత్యవసర కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. నాలుగు అంబులెన్స్లు, రెండు రెస్క్యూ టీమ్స్ ను అందుబాటులో ఉంచారు. మహాశివరాత్రి రోజు నిర్వహించే పూజలివే. మహాశివరాత్రి సందర్భంగా శుక్రవారం నుంచి మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. పదిహేడు రాత్రి తొమ్మిది గంటల నుండి నిశీ పూజ తర్వాత అన్ని పూజలను రద్దు చేసి కేవలం భక్తుల సౌకర్యార్థం లఘు దర్శనం, కోడె మొక్కుబడి నిర్వహిస్తారు. పద్దెనిమిదవ తేదీ మొదలు కాగానే పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు vemulawada పట్టణవాసులకు సర్వదర్శనం, ఉదయం మూడున్నర గంటల నుంచి నాలుగు గంటల వరకు ఆలయం శుద్ధి ఉంటుంది.
నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు సుప్రభాతం, నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ప్రాతకాల పూజ, అనువంశిక అర్చకుల దర్శనం, ఏడు గంటల నుంచి టీటీడీ పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమం, ఉదయం ఎనిమిది గంటలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పట్టు వస్త్రాల సమర్పణ, సాయంత్రం నాలుగు గంటల నుంచి శివదీక్ష స్వాములకు దర్శనం, సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు శ్రీ స్వామివారి కళ్యాణ మండపంలో మహాలింగార్చన, రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు లింగోద్భవ కాలమందు శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తారు.